హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Srinu and welcome to srinutv. ఈ రోజు మనము ఖమ్మంకి దగ్గరలో ఉన్నటువంటి రామన్నపేటలో ఉన్నాము. రామన్నపేటలో వచ్చేసి ఏమనంటే 20 సంవత్సరాల నుండి, అంటే అమ్మకు వచ్చేసి ఇప్పుడు 106 సంవత్సరాలు అండ్ ఆవిడికి సంతానం వచ్చేసి 6 అమ్మాయిలు అండ్ 6 అబ్బాయిలు. అండ్ ప్రస్తుతానికి వాళ్ళు ఎవరూ లేరు, చాలా వరకు అందరూ చనిపోయారని చెప్పేసి విన్నాము. అయినా కూడా 106 సంవత్సరాల వయసులో కేవలం ఒక్కతే ఉంటుంది ఇంట్లో.
ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఒక విశేషమైతే చూడొచ్చు. ఏమనంటే ఈ 3 సంవత్సరాల పిల్లవాడు అసలు ఎంత ముచ్చటగా ఈ పెద్దావిడ్ని బయటికి తీసుకెళ్లడము, ఏదైనా కావాలి అనుకుంటే తీసుకొని రావడము, అండ్ ఏదో ఒక వర్షంలో ఈ పెద్దావిడికి సహాయం చేస్తూనే ఉన్నాడు. ఇంత చిన్న వయసులో ఇలాంటి ఒక ఆలోచన రావడం అనేది నిజంగా గ్రేట్. ఇలాగే ఈ చిన్న పిల్లవాడిలాగానే అందరూ కూడా ఇతరులకు సహాయం చేయాలనే ఆ ఒక మంచి నిర్ణయాన్ని మనసులో తీసుకురావడం అనేది ఎంతో గొప్పది. అండ్ ఈ పెద్దావిడికి చాలా వరకు కావలసినటువంటి ఏదైనా బయటికి వెళ్ళి అన్నం ఏదైనా తీసుకురావడము, లేదంటే ఈవిడ్ని తీసుకొని ఏదైనా వీధి దాటియడము, లేదంటే పక్కన తీసుకెళ్లడం లాంటివి అన్నీ కూడా ఈ పిల్లవాడు చూసుకుంటున్నాడు. నిజంగా దేవుడు ఎప్పుడూ కూడా ఈ పిల్లవాడికి, ఈ పిల్లవాడి కుటుంబానికి ఎప్పుడూ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అమ్మా, మీ పేరేంటమ్మా?
నా పేరు తిరుపమ్మ.
తిరుపమ్మ. ఇక్కడ ఎప్పటి నుండి ఉంటున్నారు మీరు?
ఖమ్మం నుంచి క్యాలనీ వచ్చింది. చోటు ఇచ్చింది. మా మనవరాలకు వచ్చింది. మా మనవరాలు హైదరాబాద్ కూలికి పని దొరకటం లేదని ఆడ తల్లి తండ్రి ఉంటే ఆడికి పోయిర్రు. మా మనవరాలు ఇల్లు. మా మనవడు చచ్చిపోయింది, మా మనవరాలు నా బిడ్డ చచ్చిపోయింది. ఇక మనవరాలు ఇద్దరు మనవరాళ్ళు ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళు అండ పట్టుకొని వాళ్ళు 2.5 10 రోజులకి 5 రోజులకి.
మీ సొంతూరు ఎక్కడమ్మా? మీ సొంతూరు ఎక్కడా?
సొంతూరు ముత్తగూడెం.
ముత్తగూడెమా? ముత్తగూడెం నుండి ఇక్కడికి వచ్చేసారా?
ఖమ్మాల పిల్లనిస్తే సిరికొండ ఇస్తే పిల్లని సుతారు పని కాదు, రైల్వే పని ఏం పనికి వచ్చారు బత్తాలు మొత్తానికి. ఆ నుంచి ఖమ్మాల రైలు పట్టాలు అమ్మటి చోటు చూసుకొని ఇల్లు వేసుకుండు మా అల్లుడు. ఆ ఈవిడ బీకి ఈడిచ్చారు. ఈడిస్తే మా మనవరాలు కాడుంటాను, నా బిడ్డ కాడుంటున్నా. బిడ్డ కూడా చనిపోయింది, మనవడు చనిపోయిండు. ఎవరు లేరు కొడుక, నేను ఒక్కదాన్నే ఉంటాను. మనవరాళ్ళే మనవడు మనవరాలే.
నా 10 రోజులకి 20 రోజులకి వచ్చి చూసుకొని పోతారు.
ఉమ్.
వాళ్ళ మేపనూరు ఇంట్లో అద్దెకున్నారు. మొన్ననే ఇది పిల్ల పిల్ల పెద్ద పెద్ద పిల్ల పెద్ద బిడ్డ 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 పెళ్ళి రమ్మన్నా నేను పోలే.
ఉమ్, ఉమ్.
నాకు తెలియదు.
నీకు అసలు ఎంతమంది పిల్లలు, ఎంతమంది అసలు?
అసలు కన్నా 12 మందిని,
అబ్బో, 12 మందా మీ పిల్లలు?
12 మందిని కన్నా అంత పెద్ద ఎత్తేసిన మనవరాళ్ళు పట్టుకొని ఉన్నా.
ఆ. అంతే. అమ్మాయిలు ఎంతమంది, అబ్బాయిలు ఎంతమంది?
వాళ్ళ ఆరుగురు వీళ్ళు ఆరుగురు.
6 6 12 మంది. ఆహా. ఎక్కడున్నారు మరి ఇప్పుడు వాళ్ళ అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు?
ఎవరు లేరు, అంత తెచ్చారు.
అందరు చచ్చిపోయారా?
అందరు తెచ్చారు.
ఆ.
ఒకడుండగానే హైదరాబాద్లో విజయవాడలో ఉంటుంది. విజయవాడ హైదరాబాద్లో ఒకసారి తీసుకొని పోయిండుగా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు 6 కొడుకులు 6 కూతుర్లు అందరు చచ్చిపోయారా?
అందపోయినట్టే.
అంత పోయినట్టేనా? అయితే మరి నీ పిల్లలందరికీ పెళ్లిళ్ళు చేసినావా?
ఆ పిల్లల పిల్లలైన పిల్లల పిల్లలైన మళ్ళీ పిల్లల పిల్లలు అవుతారు.
ఆ, ఆ.
107 ఏళ్ళు ఇప్పుడు.
107 నీకు?
107 జరిగినాయి మన పైన శివరాత్రికి.
శివరాత్రికి 107 తగిలినాయి. ఇక మరి నువ్వు ఇంట్లో ఒకదానివే ఉంటావా?
ఉంటా.
ఆ. దీనికి తలుపులు గిలుపులు ఏమి ఉండవు.
తలుపులుంటే ఊడ పడతాయని తలుపుతంటే నేనే ఊడబీకిచ్చిన.
ఆ. మరి ఇప్పుడు నువ్వు వంట గింట ఏమైనా చేసుకుంటావా?
వంట చేయను, ఏం చేయను.
ఆ.
ఏడింటికన్నా పోతే ఇంత పెడతారు, తెచ్చుకుంటా తింటా.
ఉమ్. ఉమ్.
ఇక ఏదైనా నీళ్ళు కొట్టుకుంటా, నీళ్ళు పెట్టి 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 చిన్న తెచ్చుకొని ఆడ పెట్టుకొని ఇప్పుడు స్నానం చేస్తా.
ఉమ్. ఉమ్.
సాయంకాడికి పోతే కళ్ళు వస్తాయి ముసలమ్మ అంటే సాయంకాడికి పోతున్నా, పారదరకు పోతున్నా.
ఆహా. ప్రార్థనకు పోతే కళ్ళు వస్తాయని చెప్పారా? కళ్ళు కావాలా నీకు ఇప్పుడు?
కావాలి ఆ స్వామి ఇచ్చిన వేయలేదు, భగవంతుడు ఇవాళ చేసకపోయినా వేయలేదు నన్ను.
ఏం చూద్దామని ఇప్పుడు ఈ వయసులో కళ్ళు తెచ్చుకొని? ఏం చూస్తావు?
ఏ చూసేది ఏముంది, పెళ్ళి పిల్లల పిల్ల పిల్లల పిల్ల పిల్లల పిల్ల ఇవాళ తెచ్చాయి, ఇవాళ పోతే బాగా మరి భగవంతుడు ఇంకా నాకు చూసిపడటం లేదు ఆయనకి.
ఆ, ఆ. ఆ, ఆ. ఇక్కడ ఉండాలి నువ్వు, నీతో పనుందిగా చాలా అని ఉంచుతాడు. అయితే మరి నువ్వు వంట గింట అయితే ఏం చేసుకోవు కదా, మరి ఎవరు ఎవరు ఇక్కడ వాళ్ళే పెడతారా అందరూ?
ఏం చేయను. ఇంకా ఈ బజార్లో కొంతమంది పెడతారు, ఈ బజార్ కాక పోతే ఇద్దరు పెడితే సరిపోయే కొడుకు నాకు.
ఇక సొంత వాళ్ళు కడుపులో నుండి పుట్టినోళ్ళు కూడా లేరు కదా, వాళ్ళే వాళ్ళే చూసుకొని ఈ టైంలో అంతమంది. మరి నువ్వు పోగానే ఏం అడగగానే అడగకపోయినా కానీ వాళ్ళే ఇదో అదో. నిన్న నేను నిన్ను చూసినప్పుడు చేతిలో పచ్చడి ఏదో ఉండే కదా నిన్న సాయంత్రం.
రంగమ్మ పెట్టింది మామిడికాయ పచ్చడి.
మామిడికాయ. ఆ, ఆ. ఎవరు పెట్టింది?
మా అన్నం ఉంది ఇంత, మా అన్నంకి ఏం లేదమ్మంటే ఆడ కూర్చుంటే పచ్చడి తెచ్చి ఇచ్చిపోయింది.
ఆ. ఆ, ఆ. అట్లా ఇక ఎవరున్నా ఏదో ఒకటి ఏదో ఒకటి పెడతానే ఉంటారా? మరి ఎప్పుడైనా చికెన్ మటన్ వండుకున్నప్పుడు పెడతారా?
అయితే కమ్మలు అమ్మేసిద్ది, మా పద్మ అమ్మేసిద్ది.
ఆ! ఆ!
ఇంకా
మరి మరి ఇప్పుడు ఏం చెప్తావంటే ఇక్కడ ఉన్న పక్కనోళ్ళు ఎటు అటు ఇటు ఉన్నారుగా, వాళ్ళందరినీ ఇగ ఎప్పుడు వండినా చికెన్ మటన్లు రోజు పెట్టాలని చెప్పు మరి ఒక మాట.
రోజు రోజు పెడతారా కొడుకు? రోజు వస్తారా?
<laughs>
ఆదివారం నాడు వండుకుంటారు.
ఆ! ఆ ప్రతి
బుద్ధులు నమ్మించేసిద్ది, బుద్ధులు లేనమ్మేయదు.
ఆ! ప్రతి ఆదివారం పెట్టమని చెప్పేసి చెప్పిపోతలే నేను మరి.
పెట్ట
మంచిదేగా పెడితే. మంచిదేగా పెడితే.
మంచి చెడు వాళ్ళ బుద్ధి పుట్టిందా పెట్టినమ్మా పెట్టింది పెట్టిన ఆయన నేను పోతగా 2 నీళ్ళ పోతే నాకు సరిపోయా.
ఆ! సరే. దాని తర్వాత అమ్మా స్నానం ఎట్లా మరి? స్నానం ఎట్లా చేసుకుంటావు?
నీళ్ళు ఆ బోరింగ్ కాడ కొట్టుకుంటా, ఏమైనా పెడితే పెట్టారు, లేకపోతే చిన్నగా ముద్దకొచ్చుకొని ఆడ కూర్చొని స్నానం చేసి ఇక రోజు రోజు ఒకనాడు నీళ్ళు లేని బతకలేను.
ఆ! హ్మ్. హ్మ్. రోజు రోజు స్నానం చేసుకుంటావా? ఆ! ఇక కళ్ళు కనబడతాయా లేదా నీకు?
నువ్వు ఈ ముఖం నువ్వు మాట అర్థమవుతుంది కానీ నువ్వు కానరాటలే, పొగోలు కానొస్తున్నావు.
ఆ! ఆ! ఏదో పొగ పొగ ఉన్నట్టుగా కనబడుతది అంతే.
దేవుడి కాడికి పోతే ఇక్కడ చూపు వస్తుందంటే ఏసై కాడికి పోతున్నా.
ఓకే. ఓకే.
ఆదివారం ఆదివారం
ఈ శుక్రవారం మసీదుకి కూడా పోతా ఉంటాగా?
మసీదు కాడికి కూడా పోతా.
ఆ!
పోతే పావులు బేడ ఇస్తారు, అవి చుట్టలు సబ్బు.
ఓకే. ఆ! ఆ!
అప్పుడు చారన్నప్పుడు మధ్య ఎందుకు ఆడాలి?
హ్మ్. హ్మ్.
5 రూపాయలు 10 రూపాయలు ఇస్తా కానీ 40 30 ఏడు కొడుకు.
అదేలే. అదేలే. దాని తర్వాత అమ్మా ఇంకొక విషయం ఏందంటే నీకు పెన్షన్ రావట్లేదని చెప్పేసి విన్నాను. పెన్షన్ వస్తుందా?
పింఛను ఎవరు రాయలే, ఎవరు ఇటలే.
హ్మ్. ఇక నీకు ఇప్పటి వరకు 106 సంవత్సరాలు వచ్చినా గానీ పెన్షన్ రాలే ఇప్పటి వరకు.
107 జరిగినాయి నిన్నటికి, నిన్న శివరాత్రికి.
ఆ! ఎట్లా నీకు ఎట్లా గుర్తుంటది 106, 107 అట్లని లెక్క పెట్టుకుంటావా?
మా ఈ ఏడాదులు ఏడాదులు తెలవా మా వాళ్ళు అంటే అదే ప్రకారంగా పట్టుకున్నా.
ఆ! వాళ్ళు చెప్పేస్తారు ఇక ఇగో ఇక్కడితో ఏడాది అయిపోయింది. దాని తర్వాత ఇంకొక ఏడాది అని చెప్పేసి చెప్పేస్తారా? ఆ! మరి పెన్షన్ రావట్లేదు కదా! అడిగినవా ఎవరినైనా?
ఈ ఊరు ప్రెసిడెంట్ పేరుంది, ఆయన కాడికి పోయినా, ఇంకో ఈడ సాకలాయన ప్రెసిడెంట్ అంటే ఆయన కాడికి పోయినా, ఏదో కాగితాలు కావాలంటే ఏదో ఆ ఊరు చేసిపోయారు.
హ్మ్. హ్మ్. అయితే అమ్మా ఇప్పుడు పెన్షన్ ఇప్పుడు వరకు అస్సలు రాలేదు. కాబట్టి ఇప్పుడు ఏందనంటే పెన్షన్ కావాలని చెప్పేసి అనుకుంటున్నావుగా? మరి పెన్షన్ రావట్లేదంటే నీకు కొంచెం కళ్ళు ఐరిస్ రావట్లేదు, ఏలు ముద్రలు పడట్లేదు, దానివల్ల రావట్లేదని విన్నాను నేను. నిజమేనా అది?
ఏం మరి ఏదో.
ఏం జరిగిందో గానీ నీకైతే రావట్లేదు. సర్లే సర్లే అమ్మా, మరి వీలైతే దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్దాము. ఒక ఏలు ముద్ర పడకపోయినా, కళ్ళు రాకపోయినా పెన్షన్ అయినా ఇవ్వాలి నెల నెల ఇంత అని చెప్పేసి అనేసి చెప్దాం మరి.
సరేనా?
అందరం పెడతాన్నాం, బజ బజారు తిరుగుతుంది, ఎండనక కొండనక తిరుగుతూనే ఉంటది. ఇక ఆడ కూర్చుంటే నాలాంటి దాని గాలని అలాంటి వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెట్టిపోతారు ఇంట్లో. ఇక తెల్లందానక పొద్దు కాలనే బడి వస్తుంది, ఎండకి ఎండుతుంది, ఆనకన అంతది.
అండ్ దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే సమాజంలో ఇంకా మంచితనం బతికే ఉంది. తన కడుపులో నుండి పుట్టిన వాళ్ళు ఎవరూ లేకున్నా పక్కన ఉన్నటువంటి ఇళ్ళ వాళ్ళందరూ కూడా మన వాళ్ళుగా చూసుకొని ఆవిడకు పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నము ఏదో ఒక సమయంలో ఎవరో ఒకళ్ళు భోజనం కానివ్వండి, లేదంటే ఇంకేదైనా కానివ్వండి ఇస్తూ ఉండి ఇప్పటి వరకు 106 సంవత్సరాలైనా కూడా ఆమెకు మన అనుకునే ఆ భరోసా ఇచ్చుకుంటూ ఇప్పటి వరకు తీసుకొస్తున్నారు.